రామవరం ముర్రేడు బ్రిడ్జి పక్కన కోటి రూపాయలతో నిర్మించిన వైకుంఠధామానికి వెళ్ళాలి అంటే వెళ్లే పరిస్థితి కనపడటం లేదు. ఎందుకంటే వైకుంఠధామం రోడ్డు మొత్తం చెత్త చెదారంతో నిండి ఉంది. దుర్వాసన వెదజల్లుతోంది. మున్సిపాలిటీలో చెత్త మొత్తం ఈ రోడ్డుపైనే పడేస్తున్నారు. అంతేకాకుండా కోళ్ళ వ్యర్థాలు, చేపల వ్యర్థాలు, హాస్పిటల్కి సంబంధించిన వ్యర్థాలు అన్నీ కూడా ఈ రోడ్లపైనే పడేస్తున్నారు. సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాలు కూడా ఈ దారిలోనే పోస్తున్నారు. జంతువులు చనిపోయిన ఈ రోడ్లపైనే పడేస్తున్నారు. చనిపోయిన వ్యక్తిని దహన సంస్కారాలు చేసే సమయంలో కూడా వచ్చిన బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు వైకుంఠధామం దగ్గర ఉండలేని పరిస్థితి ఉంది. కాబట్టి మున్సిపాలిటీ కమిషనర్, మున్సిపల్ చైర్పర్సన్, స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకుని సమస్యను పరిష్కరించాలి అని కోరుతున్నాం.
ఈరోజు రామవరం వెళ్ళే దారిలో గోధుమ వాగు దగ్గర వైకుంఠధామం దగ్గర ఆగటం జరిగింది. ఈ వైకుంఠధామం వెళ్ళే దారి మొత్తం కూడా చెత్త కుప్పలతోని, వ్యర్థ పదార్థాలతోని ఈ దారి మొత్తం నిండి ఉన్నది. కనీసం వైకుంఠధామానికి వెళ్ళటానికి కూడా వీలుగా లేకుండా చెత్త మొత్తం మున్సిపాలిటీ ట్రాక్టర్లతోని పోస్తూ ఉన్నారు. చాలా దారుణంగా ఉంది రోడ్డు, చాలా దుర్వాసన, ముక్కు మూసుకొని వెళ్ళే పరిస్థితిలో ఈ రోడ్డు ఉన్నది. మరి ఎవరైనా చనిపోతే వైకుంఠధామానికి తీసుకువెళ్ళాలంటే కూడా పోలేని పరిస్థితి. ఈ రోడ్డు నిండా కూడా మొత్తం కూడా చెత్త చెదారం దుర్వాసనతోని నిండి ఉంది. మున్సిపాలిటీ మొత్తం కూడా చెత్త మొత్తం కూడా ఇక్కడే డంపు చేస్తూ ఉన్నారు. చనిపోయిన కుక్కలు కూడా ఈ రోడ్డు మీద పడేస్తూ ఉన్నారు. హాస్పిటల్ వ్యర్థాలు కూడా ఇటువైపునే పడేస్తూ ఉన్నారు. చాలా దారుణంగా ఉంది. చాలా నేను కొన్ని నెలలుగా చూస్తూ ఉన్నా. నెలలుగా చూస్తున్నప్పుడు కూడా ఈ వ్యర్థాలు అట్లనే ఉన్నాయి తప్ప క్లీన్ చేయటం లేదు.
చాలా దుర్మార్గమైన సంఘటన ఇది. మరి మున్సిపల్ కమిషనర్ కానీ, మున్సిపల్ చైర్పర్సన్ కానీ, స్థానిక శాసనసభ్యులు సాంబశివరావు గారు కానీ ఈ సమస్యని పరిష్కరించాలని నేను కోరుతా ఉన్నా. మీరందరూ కూడా ఇటువైపునే వెళ్తూ ఉంటారు రోజు. మరి ఈ చెత్త, ఈ దుర్వాసన ఎంత కూడా మీరు చూస్తూ ఉన్నారు. కనీసం స్పందించకపోవటం అనేది బాగాలేదు. ఇప్పటికైనా స్పందించి ఈ చెత్త చెదారాన్ని ఇక్కడ పోయకుండా వేరే కాడ డంపింగ్ యార్డుని ఏర్పాటు చేసి ఈ రోడ్డు వెళ్ళే మార్గాన్ని శుభ్రంగా ఉంచాలని కోరుతా ఉన్నా.